పింఛన్ కోసం వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్న సంఘటన మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలోని నెహ్రూ నగర్ తండా గ్రామంలో జరిగింది. మరిన్ని వివరాలు కుటుంబీకులను అడిగి తెలుసుకుందాము.
మా అత్త అక్కడ ఉంది సార్, ఆ ఇంట్లో నేనున్నాను సార్. అయితే ఇలా మూడో తారీఖు అమ్మ ఇలా పింఛన్ ఇస్తున్నారు, తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళినాం. మధ్య వరకు తీసుకెళ్ళినాం, ఆటోలో తీసుకెళ్ళి సబ్ స్టేషన్ వరకు. ఆడ తీసుకెళ్ళేసరికి బాగా కళ్ళు తిరుగుతుంది. కళ్ళు తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాం, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళినాం, చనిపోయింది. అంతే, ఇంకేం చెప్దాం. వాళ్ళ మా మా దాంట్లో బాధ వాళ్ళ ఇంట్లో జరిగితే మంచిగా వాళ్ళకి అనిపించేదేమో, అది మా ఇంట్లో కదా జరిగింది, మాకున్నాయి బాధ. అంటే ఆ డబ్బులు ముసలోళ్ళకి గొప్పే సార్, వాళ్ళకి గొప్పే. మేము ఎంత పెద్దోళ్ళైనా మా దగ్గర ఎంత ఉన్నా వాళ్ళకి గొప్పే, అంతేకా సార్. పింఛన్ డబ్బులు అంటే ఎవరికైనా గొప్పే. ఈ ఈ ఊర్లో చాలా మంది ముసలోళ్ళు ఉన్నారు, చాలా మంది లేదు సార్. మళ్ళా ఒకటో తారీఖు ఆరున్నర ఏడు కల్లా ఇచ్చేస్తారు సార్ ముసలోళ్ళకి ఇంటింటికి వచ్చి. ఎలా జరుగుతాయి సార్, ఎలా జరుగుతుంది సార్? చూస్తున్నారు కదా, జనాలందరూ చూస్తున్నారు కదా, జనాల కళ్ళు ఏం పోలేదుగా, జనాలందరూ చూస్తున్నారు. ఎవరైనా ఉండొచ్చు, టీడీపీ వాళ్ళు ఉండొచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండొచ్చు, ముసలోళ్ళ పాపాలు ఎందుకు సార్? ఇలా మా ఇంట్లో జరిగింది చూడండి, మా అత్తకి ఎంత మంచిగా ఉందో. ఆయన అసలు ఈయన చిక్కిపోయినట్టుందా, ఎలా ఉంది?
ఇంటికి వచ్చి వాలంటీర్లు ప్రతి ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు సార్. అది ఒకటి. ఏంటంటే ఈరోజు ఆమెకు ఫాదర్ రావటం కారణం కూడా ఈరోజు మూడో తారీఖు అయింది. మూడో తారీఖు అంటే రెండో రోజు దాటి మూడో రోజు రావటం వల్ల నాకెందుకు రాలేదు నాకెందుకు రాలేదన్న ఫీలింగ్ రావటంతో ఆమెకి టెన్షన్ పెరిగి ప్రాణానికి ప్రాణానికి అపాయం వచ్చింది సార్.
జరిగిందంటే నా సొంత వదిన ఏం జరిగిందంటే పొద్దున నిన్న బాగానే ఉంది, బాగానే ఉంది కాడ అప్పటి నుంచి నాకేందో పింఛను ఈ కోడలు కన్నాదంట, నాకు పింఛన ఇప్పి అమ్మ, నాకు తీసుకెళ్ళు కంచరకుంట అన్నదంట.
తీసుకెళ్ళాం అత్త.
కంచర ఆహా కంచరకుంట తీసుకెళ్ళంటే ఈమె తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత పింఛన లేదన్నారంట. పింఛన లేదంటే ఇంకా రాదులే పింఛన, నాకు గుండెలో నొప్పి లేస్తుంది, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళని అన్నదంట కోడలతోని. తీసుకెళ్లారు, ఒక ఇంజక్షన్ చేపించారు.
ఇప్పుడు ప్రతి ఒకటో తారీఖు వచ్చి వాలంటీర్ పింఛన్ ఇస్తున్నారు కదా ఆరు గంటలకల్లి. ఇప్పుడు మూడో తారీఖు అయింది కదా, పింఛన్ ఇవ్వలేదని ఆ ముసలమ్మ నిన్న వచ్చి బాధపడుతుంది. బాధపడుతుంది, నాకు పింఛన్ కావాలి, నాకు కంచరకుంట తీసుకెళ్ళాలని చెప్పిందంట.
చెప్తే ఇవాళ వాళ్ళ కోడలు తీసుకెళ్ళింది, ముసలి దగ్గర పోయింది.
ముసలోళ్ళందరూ ఆమె ఒక్కదానే కాదు, అందరు బాధపడుతున్నారు.
అక్కడ దాకా వచ్చి నాకు ఇక్కడ నొప్పిగా ఉందమ్మా అని చెప్పిందంట.
ప్రతి ఒక్క ముసలోళ్ళు బాధపడుతున్నారు.
అంతలోకే మంచి నీళ్ళు తెచ్చి పోసిందంట. ఇంక అంతలోకి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకెళ్లారు. ఓన్లీ పింఛన్ కోసం ఆమెకు జరిగిందండి ఈ రోజు. ఇవాళ ఓన్లీ పింఛన్, ఏం లేదు, ఆమెకి జబ్బు లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు. ఓన్లీ పింఛన్ పింఛన్ కోసం ఆమె ఇవాళ చనిపోయింది. అదే కారణం, పింఛనే కారణం. అది పింఛన్ చంద్రబాబు నాయుడు ఎందుకు తీశాడో మేము ఆయన కావాలి, ఆయన గుణపాఠం చెప్పాలి ఇదంతా ప్రభుత్వం మొత్తం.
వాలంటీర్ రావాలి సార్ మాకు.
ముఖ్యంగా ఒకటో తారీఖు వాలంటీర్ కావాలి మాకు.
వాలంటీర్ ప్రతి ఊర్లో వాలంటీర్ లేకుంటే మొన్న ఒకడు చచ్చిపోయాడు కదా సార్. మొన్న ఒకడు ఒక ముసలాయన చచ్చిపోయాడు. ఇవాళ మూడు రోజులు నాలుగు రోజులు మొన్న చచ్చిపోయాడు ఒకడు, ఇవాళ ఈమె చచ్చిపోయింది, రేపు ఇంకోళ్ళు చస్తారు. ఆ వాలంటీర్ లేరని కొంతమంది దిగులు, మేము నడిచి ఎట్లా పోవాలి, మేము మా కాళ్ళు లేవు, మేము ఎట్లా పోవాలని కొంతమంది అట్లా చనిపోతున్నారు. చాలా మంది ఇప్పుడు మొన్న ఒకడు చచ్చిపోయాడా, ఇవాళ ఈమె చచ్చిపోయిందా?
మాకు చేత కావట్లేదు, మేము పోలేము, మాకు అస్సలు చేత కావట్లా, చేత కావట్లా.
ఇలాంటి ముసలోళ్ళు పింఛన్కి పోవాలని ఎండలో ఎలా పోతారండి?
ఈ కాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు, ఈ నుంచి అన్ని నొప్పులు, నడవలేకపోతున్నాం.
ఎలా పోతారు ముసలోళ్ళు పింఛన్కి? ఇప్పుడు పోవాలంటే ఎండలు ఎలా పోతారు పింఛన్కి?
ఎట్ట పోవాలి?
ఇప్పుడు ఎక్కడ కనీసం ఒక ఇరవై ఇన్సిడెంట్లు జరిగినా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇచ్చి వచ్చేస్తారు.
ఇక్కడ సెంట్రల్ ఇవ్వాలా, మా ఇంటికాడ రావాలంటే వాళ్ళ ఇంటికి పోతారు వీళ్ళు. ఇంటికి పోయి బాధ్యత సెంట్రల్ ఇవ్వాలన్నా వాళ్ళు సెంట్రల్ సిగ్నల్ రాకపోయినా సెంటర్ గంట ఆగిన మా ఇంటికాడ రావాలి.
వెనక్కి రా నాయన. కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి. వెళ్తుండేవాడు సబ్ స్టేషన్ దగ్గర కళ్ళు తిరుగుతున్నాయని చెప్పమన్నారు. చెప్పంగానే కింద కూర్చున్నాను.
వాటర్ అడిగే లోపు
ఆడ నుంచి ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఆటో వేసుకొని ముట్టుకుంటున్నాను హాస్పిటల్.
ఆ పింఛన్ కోసం అక్కడ ఇంట్లో వచ్చింది సార్, కళ్ళు తిరిగి కింద కూర్చుంది. వాళ్ళు అక్కడే తీసుకెళ్ళండి, ఒకసారైనా తీసుకుంటా పింఛను.
వద్దని ఉదయం అడిగితే నేను నరసరావుపేట వెళ్ళిపోయా ఉదయాన్నే పదింటికి వెళ్ళిపోయా.
అయితే ఎండ తగ్గిన తర్వాత తీసుకెళ్తా అన్నాను, అంతే. ఇంకా
ఉదయం కూడా చాలా మంది ఫోన్ చేస్తే ఆగండి ఒక్కరోజు ఆగండి అని అడుగుతున్నా. వాళ్ళు ఎందుకు డబ్బులు వస్తున్నాయి, సాయంత్రానికి తీసుకోవాలనేది ఉంటుంది వాళ్ళకి.
అలా చూడండి జనాలు, అసలు ముసోడు ఎక్కువ అయింది చేస్తున్నాడు. డబ్బులు
నన్ను చేయదింపనా?
లేదు కదా.
ఇబ్బంది ఉండదు.
ఎఫెక్ట్ ఎఫెక్ట్ లేకపోవడం వేరే విషయం అబ్బా. ముందు అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది పల్లెటూళ్ళల్లో వచ్చి చూస్తే అర్థమవుతుంది ఎంత ఇబ్బంది అనేది.
దుర్గి మండలం నెహ్రూ నగర్ తండా గ్రామానికి సంబంధించి సాలీబాయ్ అనే మహిళ పెన్షన్ కోసం ఈరోజు మూడో తారీఖు పెన్షన్లు ఇస్తున్నారని సచివాలయం దగ్గర పోవాలని మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు బైక్ మీద పోతూ కళ్ళు తిరిగి కింద పడిపోవటం, తర్వాత హాస్పిటల్ తీసుకుపోతే చనిపోవటం చాలా విచారకరమైన విషయం ఇది. ఎందుకంటే ఒక ఎస్టీ మహిళ ఏదైతే జగనన్న పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఇస్తా ఉన్నారో వాళ్ళ అవసరాల కోసం, పెద్దవాళ్ళ కోసం, పెన్షన్ డబ్బుల కోసం వాళ్ళు వాళ్ళు ఎదురు చూసి ఈరోజు సాలీబాయి చనిపోయిందని అంటే ఇది చంద్రబాబు నాయుడు చేసిన కుట్రలో భాగంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే సాలీబాయి లాంటి పెద్దవాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వాలంటీరు ఉదయాన్నే ఇంటి దగ్గరికి పోయి ఐదు గంటలకల్లా తలుపు తట్టి పెన్షన్ ఇచ్చి ఇస్తే వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఆరోగ్యపరంగా హాస్పిటల్ నుంచి మందులుగా తెచ్చుకోవడానికి కానీ చిన్న చిన్న అవసరాల కోసం వాళ్ళు ఉపయోగించుకునే పరిస్థితి పెన్షన్ డబ్బులతో. అలాంటి పరిస్థితిలో ఈరోజు మూడో తారీఖు అయినా కూడా పెన్షన్ ఇవ్వలేక వాలంటీర్ వ్యవస్థ దొడ్డిదారిన కోర్టును అడ్డం పెట్టుకొని, ఎలక్షన్ కోడ్ని అడ్డం పెట్టుకొని ఈరోజు వాలంటీర్ వ్యవస్థని ఐదు సంవత్సరాలు పనిచేసిన వాలంటీర్ తీసేసిన పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా సచివాలయం దగ్గర పోయి తీసుకోవాలని అంటే ముటుకూరు, నెహ్రూ నగర్ కలిసి కూడా ఒక సచివాలయం ఉన్న పరిస్థితి కాబట్టి సచివాలయం దగ్గరికి పోయే క్రమంలో ఎండలో ఒకటిన్నరప్పుడు వాళ్ళు ఆశతో డబ్బుల కోసం పోతూ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా ఈ యొక్క పెద్దలు ఎవరైతే చనిపోతా ఉన్నారో, ఎవరైతే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పెద్ద మహిళలు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో, చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక మానసిక రోగి, ఒక సైకో ఆనందం పొందుతా ఉన్నాడు. ఇలాంటి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టిన వల్ల చంద్రబాబు నాయుడుకి ఏమొస్తుందో అర్థం కాని పరిస్థితి. ఈరోజు వాలంటీర్స్ని నువ్వు దొడ్డిదారిన కోర్టు ద్వారా నీకు సంబంధించిన బినామీ ఎవరైతే ఉన్నారో, నీ అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఆ నిమ్మగడ్డ రమేష్ ద్వారా గత నెల నుంచి కూడా చూస్తూ ఉన్నాం. రమేష్ ద్వారా వివిధ కార్యక్రమాలు పెట్టేసేసి ప్రజలందరినీ కూడా పక్కదోవ పట్టించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రమేష్ ద్వారా నువ్వు కోర్టులో స్టే చేసేసి వాలంటీర్ వ్యవస్థను తీసేయటం వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఈరోజు ఎండాకాలం ఏప్రిల్ నెల మంచి ఎండలు, వాళ్ళ ఆశతోటి పెన్షన్ డబ్బులు పోతూ ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా చనిపోయే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు దుర్గి మండలం నెహ్రూ నగర్ తండాలో ఈ పెద్ద ఆవిడ చనిపోవటం, ఇంకా ఈ రాష్ట్రంలో ఎంతమంది చనిపోయారో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి చాలా దుర్మార్గమైన పరిస్థితి. మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ అంటే ఒక అక్కసుతోటి, వాలంటీర్ వ్యవస్థ మీద ఒక ఒక రకమైన వ్యతిరేక భావన పెంచుకొని ఉన్నాయి లేని కూడా వాలంటీర్ల మీద కూడా అపోహలు సృష్టించే విధంగా పబ్లిక్లో ఒక ఒక మంచి అభిప్రాయం లేకుండా చేసే విధంగా చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా ఒక అక్కసుతో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పటికైనా ఇలాంటి కుయుక్తులు, ఇలాంటి పన్నాగాలు చేయటం మానుకోవాలి. చంద్రబాబు నాయుడు కానీ ఆయనకు సంబంధించిన కొడుకు లోకేష్ కానీ ఇలాంటి పెద్దవాళ్ళు ఉసురు ఖచ్చితంగా తగులుద్ది. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ అందరూ కూడా ఈ రాష్ట్రంలోని అందరూ కూడా గుణపాఠం చెప్తారు. మంచి చేయకపోగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి పేదవాళ్ళకి మంచి చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ పద్నాలుగు సంవత్సరాలు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడికి ఇలాగా సహాయం చేయాలి పేద కుటుంబానికి, ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకు సంబంధించిన ఇంటి దగ్గర పోయి పెన్షన్ ఇవ్వటం కానీ, డైరెక్ట్గా అమ్మ ఒడి ఇవ్వటం కానీ, డైరెక్ట్గా చేయూత డబ్బులు ఇవ్వటం కానీ, డైరెక్ట్గా ఆసరా డబ్బులు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి ఆదుకునే కార్యక్రమం ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచన, మంచి ఆలోచన చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు చాలా చాలా దుర్బుద్ధితోటి చాలా సైకోవిజంగా ఈరోజు ఇలాంటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. పేద వర్గాల మీద, పెద్దవాళ్ళ మీద కూడా రాజకీయంగా కూడా లబ్ధి పొందడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన ఆశించిన మేరకు అది వికటించేసి అది వ్యతిరేక భావన వచ్చే కార్యక్రమం, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టినందువల్ల వ్యతిరేకత వస్తుంది కానీ ఉపయోగపడదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితిని చెల్లించుకుంటారు. ఇలా పాపం ఖచ్చితంగా తగులుద్ది. ఇలా పెద్దవాళ్ళ ఉసురు ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడుకి వాళ్ళ పార్టీకి తగిలే పరిస్థితి దగ్గరలోనే ఉంది.